ఆ శాస్త్రాన్ని ఆయన అన్వయించుకున్నప్పుడు, అంటే దేవుడికి పుష్పాంజలి ఇచ్చినప్పుడు ఈ రెండు దోషుల మధ్యలో నుంచి ఇవ్వాలని, రాజులకు ఇస్తున్నప్పుడు ఇలాగా వేయాలని, తర్వాత సామాన్య ప్రజలకు ఇస్తున్నప్పుడు ఇలాగా అంటే ఈ బొటోనే వేలుతోని ఆ పువ్వులని ఇలా పైకి ఎగరాలని, అప్పుడే మన దృష్టి కూడా ఇలా వెళ్ళాలని అందులో చెప్పబడింది. తర్వాత రాజుకు ఇస్తున్నప్పుడు ఏంటంటే ఆ క్రీగంట రాజును చూస్తూ అలాగా వేయాలి. దైవానికి ఇస్తున్నప్పుడు ఆ దైవత్వంతో ఆ దైవాన్ని తలుచుకుంటూ అలాగా ఆయన పాదాల మధ్య వేయాలి. ఇది ఈ క్రమం భరతార్ణవంలో చెప్పబడింది. కానీ ఈ రోజులలో మనము ఆ సూత్రం పాటించకపోయినప్పటికీ ఇట్లాంటి సభలలోనైనా మనం అవి గుర్తు చేసుకుంటే చాలా మంచిది. ఓకే. తాం తక్కిట్ట తక్క తక్ కిట్ట కిట్ట తక్క థీం తక్కిట్ట తక్క గిట్ కిట్ట కిట్ట తక్ తోం తక్కిట్ట తక్క తొం గిట్ట కిట్ట తక్క నం తక్కిట్ట తక్ నంగిట్ట కిట్ట తక్ తాం తక్కిట్ట తక్క ధీం తక్కిట్ట తక్క తోం తక్కిట్ట తక్క డం తక్కిట్ట తక్క కిట్ట తక్క తరి కిట్ట తాం కిట్ట తక్క తరి కిట్ట తాం కిట్ట తక్క తరి కిట్ట తాం. ఇది ఏంటంటే యాక్చువల్గా మనకు నాట్యశాస్త్రంలో కుడి పక్క ఎడమ పక్క వేయాలని మనకు ఒక రూల్ మనం పెట్టుకుంటాం. కానీ అక్కడ రాజాస్థానాలలో అయితే అంటే శాస్త్రంలో చెప్పబడింది ఏంటంటే ఆ టోతో వేసినప్పుడు దాంతోపాటు హిప్ కూడా రావాలి అని. హిప్ కూడా 1 2 3 స్టార్ట్. కిట్ట తక్క తరి కిట్ట తాం కిట్ట తక్క తరి కిట్ట తాం కిట్ట తక్క తరి కిట్ట తాం. ఇది ఈ పుష్పాంజలి దాంట్లో చెప్పారు. ఇప్పుడు అదే పుష్పాంజలిని ఓంకారనాదంతో కూడినటువంటి పుష్పాంజలి మనకి పేరిణిలో నటరాజ రామకృష్ణ గారు ఎలా రూపొందించారు? అది తాం ఓం రెండిటి మిళితమైనటువంటి, అంటే మనకు ఓంకారనాదానికి ఎంతటి ప్రాముఖ్యత ఉందో అంతటి ప్రాముఖ్యత తాం అనే నాట్య శబ్దానికి ఉందని నిరూపించడానికి ఆయన ఈ పుష్పాంజలిని తీసుకున్నారు. దాన్ని ఏంటంటే ఆ నడకంతా ఒక వీణ తహనలాగా ఉంటుందని దానికి తహన విన్యాసం అని పేరు పెట్టారు. కానీ నిజంగా అది ఏంటంటే పుష్పాంజలితో కూడుకున్నటువంటి మొదట్లో స్టార్ట్ చేసినప్పుడు 1975-76 ఈ ప్రాంతంలో ఆ టైంలో దీన్ని పుష్పాంజలిగానే పిలిచారు. ఆ తర్వాత రాను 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 ఈ విన్యాసం తహన విన్యాసం లాగా అందరికీ వినిపిస్తుందని కొంచెం చేంజ్ చేసి దాన్ని తహన విన్యాసం అని గురుగారు పిలిచారు. బాగా ఓం పలికించారు. అంటే అప్పుడు సూర్యలింగం గారు ఒక్కసారి అది అంటే ఆయన మృదంగం వేరే ఉండేది. ఒక్కసారి ఆయన మీట్ వేసేస్తే ఆ ఓం అనేది ఎంతో రీసౌండ్ అయ్యి బాగా వచ్చేది. అంటే మేము విన్నాం కాబట్టి, ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ ఎవరు వినలేరు. కుమార్ వాళ్ళందరికీ ఆయన చివరి రోజు వీళ్ళు వచ్చినప్పటికీ ఆయన చివరి అప్పటికి వాయిద్యం మానేశారు. ఈ జతులన్నీ కూర్చుంది ఆయనే. 1 2 3 స్టార్ట్. తామ్ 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 తామ్. అక్కడ తాంతో మొదలై మళ్ళీ తోం, ఆ తోం పలికినప్పుడు తోం త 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 అంటే ఆ ఓంకారము, ఆ తాము మృదంగం మీట్లో ఆ ఓంకారం అలాగ మొదలైనప్పుడు ఆ జతి కూడా ఏంటంటే ఓంకారం సస్టైన్ అవుతూ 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 దాన్ని పుష్పాంజలి క్రమంలో తీస్తారనమాట.
అంటే ఇందాక మనం చూసాము స్త్రీలు ప్రదర్శించిన పుష్పాంజలికి పాదం ఎలా తిరగాలో అదే పేరిణిలో పుష్పాంజలికి అలాగే ఆయన అన్వయించుకున్న పద్ధతి. తడిత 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 తడితో తడిత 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 తడితో తడిత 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 తడితో తడిత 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 తడిత. అంటే ఆయన సౌండ్ అండ్ వైబ్రేషన్ అది ఆయన శివతాండవ తత్వంలో దాన్ని రూపొందించుకోవాలనుకున్నారు కాబట్టి ఆ వీరత్వం పోకుండా ఆ పుష్పాంజలి అలా ఆయన దాన్ని అడాప్ట్ చేసుకున్నారు. అంటే సౌండ్ అండ్ వైబ్రేషన్కి ఆయన ఎంత విలువనిచ్చారో మనకు దీన్ని బట్టి అర్థమవుతుంది. అంటే మనకి ఇలాంటి జతులు సాధారణంగా మనం ఇతర సాంప్రదాయాలలో మరి ఎక్కడైనా ఉన్నాయో లేదో తెలియదు, కానీ మనం మామూలుగా వింటున్నప్పుడు ఇలాంటి అంటే ఈ వీణ తహనానికి సంబంధించి ఆ వేవ్ తర్వాత ఓంకారనాదానికి సంబంధించినటువంటి శబ్దం రెండింటిని మిళితం చేసి ఆయన పుష్పాంజలి తయారు చేశారు. అంటే పురుషులు పురుషులుగా అంటే ఆయన స్లోగన్ ఏంటంటే పురుషుల్లోని పురుషత్వం, తర్వాత వీరుల్లోని వీరత్వం, మగవానిలోని మగటిమి ప్రదర్శించేదే పేరిణి అని ఆయన స్లోగన్. ఎక్కడికి వెళ్ళినా అదే చెప్పేవారు ఆయన. మగవారిలోని మగటిమిని, పురుషుల్లోని పురుషత్వాన్ని, వీరుల్లోని వీరత్వాన్ని ప్రదర్శించేది మా పేరిణి, మా పేరిణి అని చెప్పారనమాట. తర్వాత ఒకసారి మేము పద్మా సుబ్రహ్మణ్యం గారి అక్కడ తను 40 days workshop పెట్టినప్పుడు ఒక లెక్చర్ డెమాన్స్ట్రేషన్ ఇవ్వమని చెప్పారనమాట. ఆవిడ ఎంత చక్కగా అనలైజ్ చేశారు. ఎందుకంటే అప్పుడే మేము దాంట్లోకి వెళ్ళాము. ఆవిడ మంచి నాలెడ్జ్ చేసి ఉన్నటువంటి లేడీ కాబట్టి ఆ మూమెంట్స్ని ఎంత చక్కగా అనలైజ్ చేశారో అప్పుడు చెప్పారనమాట. అప్పుడు వాళ్ళకి చెప్పారు, ఆ శిక్షణకు వచ్చినటువంటి మంచి ఎక్స్పర్ట్స్ అందరు వాళ్ళందరూ చెప్పారనమాట. గురువు నటరాజ రామకృష్ణ గారు చూడండి మీరు ఇలా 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 చేశారు, అది ఏ మూమెంట్ అని మీరు అనుకున్నారని అడిగింది. ఎవరు జవాబు చెప్పలేదు. చివరికి ఆవిడ చెప్పింది అనమాట. కుమార్ చేస్తారా అంటే అట్లాంటి ఆ వర్షానికి సంబంధించినటువంటి మూమెంట్స్ నటరాజ రామకృష్ణ గారు జలలింగానికి ఆయన పెట్టారనమాట. జలలింగం అంటే జలలింగం ఇలా ఇలా చేసడం కాకుండా ఆ మూమెంట్స్ అన్నీ కూడా ఇలాగ వస్తుంటాయి అనమాట, ఇలా వస్తుంటాయి అనమాట. ఇలా వస్తుంటుంటే ఆమె అన్నదన్నమాట, అక్కడి నుంచి ఆ చుక్కలు ఎలా అయితే పడుతున్నాయో, ఆ హస్తం ఎలా అయితే కదులుతుందో, అది భూమి మీదకి వచ్చిన తర్వాత ఎలాగైతే పోతుందో ఆ మూమెంట్ అన్నమాట. నగ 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 నగ.
1 2 3 start. నగ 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 జగ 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 జేకు నాంగు జేకు నాంగు జం. అదొకటి 3 సార్లు చేయి. నగ నగ నగ. Right left right. 1 2 3. నగ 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 జేకు నాంగు జం జ జేకు నాంగు జేకు నాంగు జం త. అది
అట్లా తెలియదు.
1 2 3 స్టార్ట్. నగ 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 జేకు నాంగు జేకు నాంగు జం త. అలాగా ఏంటంటే ఆ మూమెంట్స్ని ఆవిడ ఎక్కడి నుంచి ఇలా వస్తున్నాయి అని చూపించడానికి అప్పుడు మేము ప్రదర్శించినటువంటి ఆ శబ్దాలకి ఆవిడ అనలైజ్ చేసి చెప్పారు. కానీ నేర్చుకునేటప్పుడు మేము నిజంగానే అది ఇది అని మేము అనలైజ్ చేయలేం కదా. అంటే ఆయన అప్పటికే జలలింగం అంటే ఎలా ఉండాలి, పృథ్వీలింగం అంటే ఎలా ఉండాలి, తర్వాత వాయులింగం అంటే ఎలా ఉండాలి, వాయులింగానికి కావాల్సిన శబ్దం ఏంటి, వాయువు మనకు వచ్చే విధానాలన్నీ వేరు, ప్లెజెంటెడ్గా వస్తున్నట్టు మలయమారుతం వేరు, తుఫాన్లో వచ్చేటువంటి ఆగాలి వేరు, తర్వాత ప్రళయంలో వచ్చే ఆ గాలి వేరు. అది రింజ రింజ చేసి చూపిస్తావా? ఒక్కటే ఒకటి వేదం ఒకటి రింజ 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 రోమ్ తగ రోమ్ తగ రోమ్ తగ రింజ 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 రోమ్ తగ రోమ్ తగ రోమ్ తగ రింజ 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 రింజ. ఇలాగ ఏంటంటే ఆ గాలి సౌండ్కి ఏదైతే ఉంటుందో ఆ గాలి సౌండ్ను ఆధారం చేసుకొని ఆయన ఆ మూమెంట్ ఇచ్చేశారనమాట. మన కారణాతీతం అవుతుంది. ఎందుకంటే జయకుమార్ గారికి ప్రత్యేకంగా ధృవసాలాన్ని ఇచ్చి దాన్ని ఎన్ని రకాలుగా విన్యాసాలు చేయాలో కూర్చోమని చెప్పారు. ఎందుకంటే మనం అభినయంలో ఎన్నో విన్యాసాలు చేస్తాం, ఒక ఎపిసోడ్ తీసుకున్నప్పుడు ఎన్నో విన్యాసాలు చేస్తాం, కథనంతా నడిపిస్తాం. కానీ ఒక తాళాన్ని తీసుకొని ఎలాగ విన్యాసం చేయాలనేది ఆయనకు ఒక సూచనప్రాయంగా చేశారు. ఒక ప్రాజెక్ట్ కింద అప్పటి సాంస్కృతిక శాఖ వాళ్ళు ఒక ప్రాజెక్ట్ ఇచ్చారనమాట. దాంట్లో కొన్ని భాగాలు ఆయన ఇప్పుడు చేసి చెప్పారు. టైం చూసి కొన్ని చెప్పేశారు. ధృవతాళం.
ధృవతాళ విన్యాసం అండి. మాస్టర్ గారు నటరాజ రామకృష్ణ గారు గురువు గారితో అప్పుడు నారాయణ రెడ్డి గారు కూడా ఉన్నారు. వారి రూమ్లో కూడా కూర్చొని తయారు చేశాము. అది విస్తారమైన తాళం, దాంట్లో జతులు కొన్ని తయారు చేయడం చాలా సింపుల్గా ఒకటి.
తాహం తత్తాహం తేయం తతుం తతుం అనంతానంత నన్నంత తనంతానంత ధ్రువుడు తత్తుం తాహం దత్తాహం తేయం తతుం తతుం తనంతానంత నన్నంత తనంతానంత ధ్రువుడు తత్తుం.
అది ఆ శబ్దం ఏంటంటే నన్ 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 ఆయన చెప్పారు. మేము దానికి ఎలాబరేటెడ్ ఏంటంటే తాహం దత్తాహం తేయం తతుం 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 అనంతానంత అనంతానంత దృఢదత్తం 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 తో.